Hello friends, welcome to the channel. చూస్తున్నారు కదా గుమగుమలాడే ఫిష్ బిర్యానీ, చూస్తుంటే నా నోరూరుతుంది కదా. అండ్ ఫిష్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా తక్కువగా అందరూ ట్రై చేసే డిష్ అని చెప్పుకోవాలి. అందరూ చికెన్ మటన్ బిర్యానీ అంటారు, కానీ ఫిష్ బిర్యానీ, అసలైన ఫిష్ బిర్యానీ తింటే అసలు మర్చిపోలేరు. చూస్తున్నారు కదా, ఇది Tuna Fish బిర్యానీ, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే. ఈ వీడియోని చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫిష్ బిర్యానీ చేసినంత చాలా సింపుల్, బట్ ఫిష్ క్లీన్ చేయడం అనేది చాలా కష్టం అండి. ఎందుకనంటే బయట కంట్రీస్లో మనమే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది, కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇండియాలో అయితే మనం చాలా లక్కీ అని చెప్పుకోవాలి. ఫిష్ వాళ్ళే కట్ చేసి ఈజీగా మనకు క్లీన్ చేసిస్తారు. అండ్ నేను ఈ ఫిష్ బిర్యానీ చేయడానికి 2 kgs Tuna Fish తీసుకున్నానండి. ఆ Fish Cutting ఎలా చేశారో అండ్ చాలా టెక్నిక్గా చాలా ఈజీగా కట్ చేసి ఈజీగా 2 వాటాలు వేసేశారు అతనైతే. నేనైతే షాక్ అనమాట. చూస్తున్నారు కదా, Fish Cutting స్టార్ట్ అయ్యింది. ఈ Fish Cutting మనం ఇంట్లో చేయాలంటే చాలా కష్టం అండి. ఎందుకంటే వాళ్ళు వాడే నైఫ్ అయితే చాలా షార్ప్గా ఉంటుంది. అండ్ ఈ బెస్ట్ పార్ట్ ఏంటంటే ఈ ఫిష్ కటింగ్లో నాకైతే త్రూ అవుట్ the process తనైతే చాలా ఈజీగా ఎక్స్పర్ట్లా కట్ చేశారు. అండ్ చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే తలని ఈజీగా కట్ చేసి అందులో ఉన్న చెంపుల్ని ఈజీగా తీసి పక్కన పడేశారు. ఇది 2 kgs Tuna Fish అండి. ప్రైజ్ ఎంత ఉండబోతుందో కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ మీ ఏరియాలో Tuna Fish దొరికినట్టయితే మీ ఊర్లో ఎంతో కామెంట్ చేయండి ప్రైస్. మీరు ఎప్పుడైనా Tuna Fish తిన్నట్టయితే మీకు Tuna Fish ఇష్టమా లేదా అనేది కూడా కామెంట్లో మెన్షన్ చేయండి. నేను ఎంత రేటుకి ఈ ఫిష్ని కొన్నానో లాస్ట్లో చెప్తాను, లాస్ట్ వరకు వాచ్ చేయండి. ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఈత కొట్టే చేప ఏదో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి, లేదా నీ వీడియోని లాస్ట్ వరకు చూడండి. టూనా ఫిష్లో అధిక ప్రోటీన్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే అద్భుతమైన ఆహారం అని చెప్పుకోవాలి. Tuna Fish ఏంటంటే నార్మల్ ఫిషెస్లా కాకుండా చాలా వెయిట్ పెరుగుతుంది. కొన్ని టూనా ఫిషెస్ అయితే క్వింటాల్లో కూడా ఉంటాయి. అంటే మీరు ఊహించుకోండి ఎంత పెద్దదిగా ఉంటుందో. ఇవి సాధారణంగా సముద్ర గర్భంలో 500-600 మీటర్ల లోతులో కనిపిస్తాయి. Tuna Fish దొరకడం అనేది అంత ఈజీ కాదు. అందుకే Tuna Fish అయితే కాస్ట్ ఎక్కువ. కొందరైతే కొన్ని కొన్ని కంట్రీస్లో ఈ Tuna Fish పీసెస్ని ప్యాకింగ్ చేసి బాక్సెస్లో ఇస్తుంటారు. అండ్ మీరు కూడా అలాంటి వీడియోస్ చాలానే చూసుంటారు Tuna Fish గురించి. అండ్ Tuna Fish అయితే ఇంత చిన్న చిన్న టూనా ఫిష్లు దొరకడం కూడా చాలా రేర్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద ఫిషెసే ఉంటాయి, అవి కూడా ఎక్స్పోర్ట్ అయిపోతాయి. సాధారణంగా టూనా ఫిష్లు 10 నుంచి 30 సంవత్సరాల వరకు జీవించగలవు.
అత్యధికంగా ఒక Tuna Fish అయితే 50 సంవత్సరాలు జీవించిందంట రికార్డ్స్ ప్రకారం. అండ్ ఆ Tuna Fish ఎంత సైజు ఉండి ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. అలానే అతిపెద్ద Tuna Fish అయితే 700 కిలోగ్రాములు. ఊహించుకోండి, ఒక ఊరు ఊరికి సరిపోద్దేమో అనుకుంటా, అంత పెద్ద Tuna Fish అది. సాధారణంగా ఈ ట్యూనా ఫిష్లు 5 అడుగుల నుంచి 10 అడుగులు పొడవు ఉంటాయి. అండ్ మీరే ఊహించుకోండి, ఒక Tuna Fish అయితే ఒక మనిషిని కూడా తినేసే అంత పెద్దగా ఉంటుందేమో. అండ్ వీడియో బిగినింగ్లో చెప్పినట్టు అత్యధిక వేగంగా ఇదే చేప మరేదో కాదండి, Tuna Fish. ఇదైతే గంటకి 75 కిలోమీటర్ల వేగంతో ఈదుతుందంట. నీటిలో ఆ స్పీడ్లో ఈదడం అంటే చిన్న మాట కాదు కదా. ఆల్మోస్ట్ ఒక బైక్ 75 కిలోమీటర్ స్పీడ్లో వెళ్తే ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. Tuna Fish అయితే జీవితకాలం అసలు నిద్రపోదంట. అవి సముద్రపు నీటిలో నిరంతరం ఈత కొడుతూ ఆక్సిజన్ తీసుకుంటూ ఉంటాయంట. 2019లో జపాన్లో బ్లూఫిన్ అనే టూనా ఫిష్ని 26 కోట్లకు అమ్మారంట. ఈ Tuna Fish వెనక భాగం నీలి రంగులో, కడుపు భాగం తెలుపు రంగులో ఉంటుంది. దీన్ని ఉపయోగించుకొని వేటగాళ్ళ నుంచి ఈజీగా తప్పించుకుంటే. ఈ టూనా ఫిష్లు అనేవి పెద్ద రౌడీ ఫిష్లు అని చెప్పుకోవాలండి. ఎందుకంటే గుంపులు గుంపులుగా వెళ్ళి చిన్న చేపల్ని ఈజీగా వేటాడుకొని తినేస్తాయి. నాకు తెలిసి కొందరికైతే ఈ వీడియో నచ్చకపోవచ్చు. రీజన్ ఏంటంటే చాలామంది వరకు ఫిష్ క్లీనింగ్ అయినా, చికెన్ క్లీనింగ్ అయినా, చికెన్ టచ్ చేయడం అయినా హేట్ చేస్తారు. బట్ వన్స్ అది కుక్ అయ్యాక ఖచ్చితంగా లొట్టలు వేసుకొని తింటారు. మీరు కూడా అదే బ్యాచ్ అయితే కామెంట్లో మెన్షన్ చేయండి. బట్ నాకైతే రెండు నచ్చుతాయి, ఎందుకనంటే నేనే వండాలి కాబట్టి ఖచ్చితంగా అలా అసహించుకుంటే కాదు కదా. మీరు నార్మల్ ఏ ఫిష్ తీసుకున్నా ఈ రేంజ్లో ఫ్లష్ ఉండదు. బట్ Tuna Fish అయితే డెఫినెట్గా వర్త్ అని చెప్పాలి. అండ్ నాకు ఈ కటింగ్ అంతా చూసేటప్పుడు నాకైతే చాలా నవ్వు వచ్చిందండి. ఎందుకంటే ఈ కటింగ్ చూస్తుంటే ఇద్దరు అన్నదమ్ములు లేదా అక్క చెల్లెలలా గుర్తొచ్చారు. ఎందుకంటే ఏవైనా ఇంట్లో స్వీట్ are ఏదైనా ఫుడ్ ఐటెం ఇచ్చేటప్పుడు ఇద్దరం కూడా ఈక్వల్గా వాటాలు వేసుకుంటాం కదా, అదే రేంజ్లో అతను చాలా సమానంగా వాటాలు పంచుతున్నారు. ఒక ముక్క ఇటు ఒక ముక్క అటు అన్నట్టు. నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. అండ్ సర్ప్రైజ్ ఏంటంటే లాస్ట్లో వెయిట్ చూసేటప్పుడు ఆల్మోస్ట్ ఫ్యూ గ్రామ్స్ అటు ఇటు అయ్యింది తప్ప, బట్ రెండు కూడా ఒకే వెయిట్ వచ్చాయి. ఎంత యాక్యురేట్గా చేశారో అని నాకు అప్పుడు అనిపించింది. ఈ Tuna Fish అయితే 300 రూపీస్ పర్ కేజీ పడిందండి. చాలా బెటర్ డీల్ అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.